कब से पार्क किया है?
अभी जा रहे हैं, अभी पेशाब करने के लिए रुके थे।
वैसा नहीं, मैं एक बात बोलिए, और बीच सड़क पर, हाईवे पर ऐसा इतना बड़ा कंटेनर छोड़ के चले गए।
जानते हैं कि हाईवे पे गाड़ी रहेगा तो दुर्घटना हो सकता है।
कोई आके ट्रक आके मार दिया तो, अगर एक्सीडेंट हो गया तो, कार आके मार दिया तो?
नहीं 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 नहीं, पार्किंग एरिया में है ना। अब इतना
हाईवे रोड में, रोड पे रख के आप पार्किंग ఏరియా बोल रहे हैं।
पार्किंग है ना।
ఇలా ఉంటే ప్రమాదాలు జరుగుతాయి కదా.
ఉన్నాయన్న.
అది మేము చూసిన తర్వాత చెప్తున్నామన్నా.
ఇప్పుడు వేసే ఉందన్న, ఇప్పుడు వేసినా అన్న.
అంటే పార్క్ చేసిన సమయంలో వేయాలి కదనా.
లేదని మర్చిపోయి ఉంటా, లోపల ఉన్నాగా, ఇక్కడ ఉన్నాగా.
డ్రైవర్ ఎంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నాడో మీరు చూశారు. మర్చిపోయాను అంటున్నారు. Welcome to Time9. జాతీయ రహదారులపై అనేక ప్రాంతాల్లో ప్రతిరోజు వాహనాలు ప్రమాదాలకు గురవుతూనే ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా హైవేలపై నడుపుతున్న లేదా నిలుచున్న వాహనాలను వెనుక నుంచి వచ్చే ట్రక్కులు, కార్లు, ఇతర వాహనాలు ఢీకొనడంతో జరిగే యాక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇలాంటి ప్రమాదాలు జరగడానికి కారణాలు ఏమిటి? ఆయా వెహికల్స్ నడిపేవారు హైవే ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేయకపోవడమేనా? ఎలాంటి భద్రతా ప్రమాణాలు పాటించకుండా జాతీయ రహదారులపై వాహనాలు నడపడమేనా? హెడ్లైట్లు వెనకాల కనీసం డేంజర్ సిగ్నల్ కూడా సరిగా లేకుండా వెహికల్స్ డ్రైవ్ చేస్తున్న వారిని కంట్రోల్ చేయడం ఎలా? ముఖ్యంగా రాత్రి సమయంలో కొంతమంది కనీస ప్రికాషన్స్ కూడా పాటించడం తెలియక మూర్ఖంగా నియమాలకు విరుద్ధంగా హైవేలపై వాహనాలు నడుపుతుంటే వారిని అవేర్నెస్ కల్పించడం అంటే సాధ్యమేనా? అయినప్పటికీ ప్రజల క్షేమమే లక్ష్యంగా ముందడుగు వేసింది మా టీం. ఇందులో భాగంగానే వాహనదారుల శ్రేయస్సుకై Time9 చేసిన కృషిని ప్రత్యేక కథనంగా మీ ముందుకు తెస్తుంది. Let's watch.
National హైవేలపై ప్రతిరోజు ఏదో ఒక చోట బ్లాక్ స్పాట్ గా ఎందుకు మారుతోంది? ఇంత దారుణమైన రోడ్డు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి? జాతీయ రహదారుల మీద ఎటువంటి జాగ్రత్తలు పాటించకపోవడం వల్లే దుర్ఘటనలు చోటు చేసుకుంటున్నాయా అంటే అవుననే సమాధానం వస్తోంది. జాతీయ రహదారుల మీద జరిగే ప్రమాదాలపై ప్రజలకు అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో Time9 చాలా రిస్క్ తీసుకుని ఒక అడుగు ముందుకేసింది. హైవేలపై ప్రయాణం చేసేవారి కోసం ఈ ప్రత్యేక కథనాన్ని చేసింది. హైవేలపై భద్రతా ప్రమాణాలు పాటించకుండా నిర్లక్ష్యంగా వాహనాలు పార్క్ చేసిన వారిని మా టీం ప్రశ్నిస్తే వారి సమాధానాలు ఎలా ఉన్నాయో చెప్పడం కాదు, మీరే చూడండి.
ఇక్కడైతే ఈ లారీకి ఎక్కడ డేంజర్ ఇండికేషన్ సిగ్నల్స్ అయితే వెనకాల ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడ ఈ ట్రక్లో డ్రైవరు, క్లీనర్ కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఒకసారి రండి. అన్నా, మీరు ఇంత పెద్ద లారీ హైవే మీద నడుపుతున్నారు కదా, వెనకాల డేంజర్ సిగ్నల్ కూడా లేదు, డేంజర్ ఇండికేషన్ లేదు, ఎలా అన్నా?
పార్కింగ్ లైట్ వేయలే అంతే.
అంటే పార్క్ చేసిన సమయంలో వెనకాల ఇండికేషన్ ఉండాలి కదా, డేంజర్ లైట్ ఇండికేషన్ ఉండాలి కదా. పార్కింగ్ చేసిన సమయంలో అసలు ఇండికేషనే లేదు, వెనకాల డేంజర్ లైట్లు కూడా లేవు. ఇలా ఉంటే ప్రమాదాలు జరుగుతాయి కదా.
ఉన్నాయన్న, ఇండికేటర్ వేసి ఉన్నా చూడండి. ఇప్పుడు వెళ్ళి
మేము చూసిన తర్వాత చెప్తున్నామన్నా.
ఇప్పుడు వేసే ఉందన్న, ఇప్పుడు వేసినా అన్న.
అంటే పార్క్ చేసిన సమయంలో వేయాలి కదనా.
లేదని మర్చిపోయి ఉంటా, లోపల ఉన్నాగా, ఇక్కడ ఉన్నాగా.
పార్క్ చేస్తున్న సమయంలో ఇండికేషన్ వేయాలి కదా అని చెప్తుంటే డ్రైవర్ ఎంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నాడో మీరు చూశారు. మర్చిపోయాను అంటున్నారు. ఇక్కడ ఎంతసేపు ఆయన బండి ఆపి ఇక్కడ క్యాంటీన్లో టీ తాగి టిఫిన్లు చేసి హైవేకి ఆనుకొని ఇక్కడే పార్క్ చేశారు. వెనకాల నుంచి వచ్చే వాహనాలు కానీ అది ఆ డేంజర్ సిగ్నల్ కానీ అలాంటి ఇక్కడ వెహికల్ నిలబడి ఉందని చెప్పి చూసుకోకుండా వెనకాల నుంచి వచ్చి ఢీ కొడితే ప్రమాదాలు జరుగుతాయని చెప్పి వాళ్ళకి కొద్దిగా కూడా అవగాహన లేకుండా బండి పార్క్ చేస్తున్నారు.
పెద్ద కంటైనర్తో ఉన్న లారీని హైవే నడి రోడ్డుపై గంటల కొద్దీ పార్క్ చేసిన ఆ డ్రైవర్ను మా టీం ప్రశ్నించింది. కనీసం పార్కింగ్ లైట్ కూడా లేకుండా వాహనాన్ని ఎంతసేపు చీకట్లాపున్నావు, ఎలా చేస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయా అంటే, ఆగిన లారీ ఇండికేటర్ వేస్తే బ్యాటరీ అయిపోతుంది, నేను టాయిలెట్ చేసి బండి తీస్తాను అని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చిన ఆ లారీ డ్రైవర్ Time9 కెమెరాను చూసి వెంటనే లారీ ఎక్కి పార్కింగ్ ఫ్లాష్ లైట్లు ఎలా ఆన్ చేశాడో చూడండి.
మరోవైపు జాతీయ రహదారికి ఆనుకొని రోడ్డు మీద కంటైనర్తో నిండిన లారీని ఎలాంటి డేంజర్ లైట్ కానీ పార్కింగ్ లైట్ కానీ సిగ్నల్ లైట్ ఎలాంటి సిగ్నల్ ఇండికేషన్ కానీ అటు లేవు. ఇలా చీకట్లో రహదారులపై వచ్చే వెహికల్స్ కానీ ఒకవేళ ఢీకొంటే మాత్రం చాలా ప్రమాదాలకి గురవుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ లారీకి సంబంధించిన డ్రైవర్ కూడా ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
आना, हम गाड़ी हटा रहे हैं, अभी जा रहे हैं,
మీరు आप बोलिए, कब से पार्क किया है?
अभी जा रहे हैं, अभी पेशाब करने के लिए रुके थे।
वैसा नहीं, मैं एक बात बोलिए, आप पार्किंग के समय इंडिकेशन और डेंजर लाइट
इंडिकेटर दे देते हैं, हम दे देते हैं, पेशाब करने के लिए रुके हैं, हम जा रहे हैं यहाँ से।
अगर ऐसा पार्क किया तो कोई भी एक्सीडेंट हो सकता है ना। आप ऐसा रोक के चले गए गाड़ी और बीच सड़क पर हाईवे पर अगर पार्किंग लाइट भी नहीं डाले, सिग्नल इंडिकेटर भी नहीं है,
आना इसमें रेडियम है ना, नहीं पार्किंग जानते हैं कि हाईवे पे गाड़ी रहेगा तो दुर्घटना हो सकता है, तो गाड़ी हम साइड में लगाए हैं।
आप गाड़ी रोके ना, वही समय आप इंडिकेटर डालने के लिए आपको मालूम है क्या आपको?
गाड़ी स्टार्ट नहीं था, बंद गाड़ी में इंडिकेटर डालेंगे तो बैटरी पे प्रॉब्लम आता है।
अच्छा, तो बैटरी प्रॉब्लम आता बोल के कोई आके ट्रक आके मार दिया तो, अगर एक्सीडेंट हो गया तो कार आके मार दिया तो,
नहीं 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 नहीं, पार्किंग एरिया में है ना, अब इतना
हाईवे रोड में रोड पे रख के आप पार्किंग एरिया बोल रहे हैं।
पार्किंग है ना।
చూడండి, ఆ డ్రైవర్ కూడా ఎంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి వెళ్ళిపోతున్నారో. మేము మాట్లాడిన వెంటనే ఆ ఇండికేషన్ ఆన్ చేశాడు, సిగ్నల్ లైట్ చూడండి ఇక్కడ విజువల్స్లో మనం క్లియర్గా చూడొచ్చు. ఇందాక ఆఫ్ చేసిన ఇండికేటరు ఇప్పుడు ఆన్ చేశాడు, అంటే పార్కింగ్ లైట్లు కూడా వేశాడు. ఎవరైనా చెప్తే తప్ప డ్రైవర్లకి అంత మాత్రం అవగాహన లేకుండా హైవేల మీద ఎలా వస్తారో అర్థం కాని పరిస్థితి.
కొంతమంది డ్రైవర్లైతే రాత్రి సమయంలో కనీసం పార్కింగ్ లైట్లు కూడా లేకుండా, వాహనాలకు వెనుక రేడియం రిఫ్లెక్టెడ్ టేపులు కూడా అంటించకుండా హెవీ లోడ్ చేసిన ట్రక్కులను జాతీయ రహదారులపై నిర్లక్ష్యంగా పార్క్ చేసి వెళ్తున్నారు.
అలాంటి వాహనాలను గుర్తించిన మా టీం ప్రమాదాలు జరగకుండా స్వయంగా రేడియం రిఫ్లెక్టర్ స్టిక్కర్లు అంటించింది.
ప్రస్తుతం మేము ఇప్పుడు నెల్లూరు నుంచి తమిళనాడుకి వెళ్ళే జాతీయ రహదారి మార్గం మధ్యలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ నేషనల్ హైవే పక్కన ఆనుకొని పక్కనే ఒక పార్క్ చేసినారు ఒక పెద్ద ట్రక్ మనం చూడొచ్చు. ఆ ట్రక్కి ఎంత పెద్ద లోడ్, ఎంత పెద్ద హెవీ లోడ్ అయితే ఇక్కడ దాంట్లో లోడ్ చేస్తున్నారు. వెనకాల నుంచి వచ్చే ట్రక్లకి ఎలాంటి డేంజర్ సిగ్నల్ కానీ, ఎలాంటివి ఇక్కడ ఇండికేషన్ కానీ ఎలాంటివి లేవు. వెనకాల నుంచి ఒకవేళ ట్రక్ కానీ వస్తే ఆ పూర్తిగా ఈ యాక్సిడెంట్లకి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు చూడండి, ఇంత పెద్ద ట్రక్ అయితే ఇక్కడ పెట్టినారు. దానికి ఎలాంటి డేంజర్ ఇండికేషన్లు అయితే వెనకాల ఎక్కడ లేవు. ఆ పార్కింగ్ లైట్లు కూడా లేవు. వెనకాల నుంచి వాహనాలు రాత్రి సమయంలో ఢీకొనడంతో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి వాహనాలు అసలు జాతీయ రహదారులపై లేకుండా సీజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం ఈ ట్రక్ని చూసాము. ఇప్పుడు ఇక్కడైతే ఈ ట్రక్లో అయితే ఎవరు డ్రైవర్ మనకు కనిపించట్లేదు. అందుకని చెప్పి మేము ఇక్కడ వెనకాల నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ ట్రక్ ఉన్న విషయం తెలియాలని చెప్పి రేడియం స్టిక్కర్లు అంటే డేంజర్ సిగ్నల్ లాగా రిఫ్లెక్టర్ స్టిక్కర్లు ఉన్నాయి. ఈ వాహనానికి కూడా మేము ఇప్పుడు తగిలించబోతున్నాము. ఇలాంటి సిగ్నల్ స్టిక్కర్ ఉండడం వల్ల వెనకాల నుంచి లైటింగ్ వాహనాలు వస్తే దాని లైటింగ్ దీని మీద పడితే ఏదో ఇక్కడ వాహనం నిలుచుందని చెప్పి వాళ్ళకి ఒక ఇండికేషన్ లాగా ఉంటుంది. Time9 బాధ్యతగా తీసుకుని చేస్తూ ఉంది. జాతీయ రహదారులు అంటే లెక్క లేకుండా చూడండి, ఇక్కడ వాహనాన్ని వరి కొత్త మిషన్ తీసుకుపోతున్న వాహనం ఇది. హైవేకి ఆనుకొని పార్క్ చేస్తున్నారు. దానికి ఒక్క ఇండికేటర్ కానీ, డేంజర్ లైట్ కానీ, పార్కింగ్ లైట్ కానీ ఏమీ లేవు. సిగ్నల్స్ చీకట్లో నిలబెట్టున్నారు ఆ వాహనాన్ని. ఆ వాహనాన్ని ఢీకొని ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అవి కారు కావచ్చు, ట్రక్ కావచ్చు, లారీ కావచ్చు. ఒకవేళ వాహనాలు వెనకాల నుంచి వస్తే ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి. ఇంత నిర్లక్ష్యంగా చూడండి ఏ విధంగా పార్క్ చేస్తున్నారు. హైవే రోడ్డు మీద ఒక ఇండికేటర్ లేదు, లైట్ లేదు, ఎలా పార్క్ చేస్తున్నారు ఒకసారి చూడండి. ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వారిపై రవాణా శాఖ అధికారులు కొరడా ఝుళిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వాహనానికి ఎలాంటి స్టిక్కర్ కూడా అంటించలేదు. అందుకని చెప్పి మేము Time9 చేస్తున్న ఈ కథనంలో మేమే స్వయంగా స్టిక్కర్లను తగిలిస్తున్నాము. వెనకాల నుంచి వాహనాలు ఏమైనా వచ్చినా ఈ స్టిక్కర్ల సహాయంతో కనీసం ఆ ఇండికేషన్ కనిపించి ఆ స్టిక్కర్లు కనిపించడంతో కూడా ప్రమాదం కొద్దిగా తగ్గే అవకాశమైనా ఉంటుంది.
జాతీయ రహదారులపై కొంతమంది డ్రైవర్లు నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతుండటంతో జరిగే ప్రమాదాలు కొన్నైతే, డ్రైవర్లు హైవేలపై వెహికల్స్ పార్క్ చేసే సమయంలో జరిగే ప్రమాదాలు లెక్కలేనన్ని. ముఖ్యంగా నైట్ టైంలో జాతీయ రహదారులపై ఎక్కడ పడితే అక్కడ కనీస జాగ్రత్తలు పాటించకుండా వాహనాలను పార్కింగ్ లేని ప్రదేశాల్లో లారీలు, ట్రక్కులు ఆపేసి వెళ్తున్నారు కొంతమంది డ్రైవర్లు. రాత్రి సమయంలో వెనుక నుంచి వేగంగా వచ్చే వాహనాలు చీకట్లో కనిపించక ఢీకొని యాక్సిడెంట్లు జరిగి ప్రాణాలు కోల్పోయిన వారు లక్షల సంఖ్యలో ఉన్నారు. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఏడాది చూసుకుంటే 9,700 మంది చనిపోయారు. దేశవ్యాప్తంగా 1,30,000 మంది జీవితాలు గాల్లో కలిసిపోయాయి. ట్రాన్స్పోర్ట్ అధికారులు ప్రతి మంగళవారం అనేక ప్రభుత్వ శాఖలతో కలిసి జాతీయ రహదారుల భద్రత విషయంలో ఎన్నో విధాలుగా అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపడుతున్న నేషనల్ హైవేలపై నిబంధనలు పాటించక వాహనాలు నడిపేవారి తీరులో ఎలాంటి మార్పు లేదు. ఇలాంటి వారిపై ఇప్పటి వరకు మందలించి కేసులు వ్రాసి సరిపెట్టుకున్న అధికారులు ఇకపై కఠినంగా వ్యవహరించాలనే ఉద్దేశంతో ఉన్నారు. జాతీయ రహదారిపై ప్రమాణాలు పాటించకుండా వాహనాలు నడిపిన, రూల్స్ కు వ్యతిరేకంగా హైవేలపై పార్కింగ్ లేని ప్రదేశాల్లో వెహికల్స్ పార్క్ చేసినా వారికి జరిమానా విధించి ప్రమాదానికి కారణమైన వారి లైసెన్స్ సస్పెండ్ చేయడంతో పాటు జైలు శిక్ష తప్పదని హెచ్చరిస్తున్నారు ట్రాన్స్పోర్ట్ అధికారులు.
జాతీయ రహదారులపై అంటే ఎలాంటి రూల్స్ ఫాలో చేయకుండా కొంతమంది పార్కింగ్ చేసిన చోట పార్కింగ్ లైట్ కానీ, డేంజర్ సిగ్నల్ కానీ, వెనకాల రేడియం స్టిక్కర్లు కూడా లేకుండా పార్క్ చేస్తున్నారు. చాలా వరకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అలాంటి వాహనాల మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
నమస్కారం అండి. జాతీయ రహదారిపై ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్కి ఆపాల్సిన అవసరం వస్తేనే రోడ్డు మీద వాహనాలు ఆపాలి. లేదు అని అంటే మనం నార్మల్ రన్నింగ్లో ఉంటే పార్కింగ్ బేలు అని మనకు సపరేట్గా ఉంటాయి. Parking lane, parking bay, parking slot చాలా పెద్ద ఏరియాలో అంటే 200 వాహనాలు పెట్టేటువంటి పార్కింగ్ ఏరియా కూడా మనం విశ్రాంతి తీసుకోవాలి లేదా నైట్ పార్కింగ్ చేసుకోవాలంటే అటువంటి ప్లేస్లో ఐడెంటిఫై చేసుకుని అక్కడ మాత్రమే పార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా ఆపవలసిన పరిస్థితి వస్తే కంపల్సరీ పార్కింగ్ లైట్ వేసుకొని వెనకాల నుంచి వచ్చే ఏదైనా వాహనానికి అది దాని ఫోకస్ పడంగానే రిఫ్లెక్టివ్లో తెలిసిపోతుంది అక్కడ వాహనం ఉందని. ఈ జాగ్రత్తలు పాటించి మాత్రమే వాహనాలు ఆపాలండి.
సార్, డే టైంలోనే కాకుండా ముఖ్యంగా రాత్రి సమయంలో ఎలాంటి precautions పాటించకుండా హైవేల మీద ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద, నడి రోడ్ల మీద ఇలా పార్కింగ్ లైట్ కానీ డేంజర్ సిగ్నల్ కానీ ఎలాంటివి లేకుండా అక్కడ పార్క్ చేసి వెళ్ళిపోతున్నారు సార్ చాలామంది డ్రైవర్లు ఇప్పుడు కూడా.
నైట్ టైంకే ఈ యొక్క రిఫ్లెక్టివ్ అది పార్కింగ్ లైట్ వేసుకోవడం కంపల్సరీగా. బాగా ఫాగ్ ఉండే టైంలో కూడా ఈ జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కంపల్సరీ ఫ్లాష్ లైట్ కూడా వాడి పార్క్ చేసుకోవాలండి.
సార్, ఇలాంటి రూల్స్ ఫాలో చేయని వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ మీరు?
యాక్చువల్గా హైవే మీద అయితే మాత్రం ఇలాంటి ఇర్రెగ్యులర్ పార్కింగ్ ఉంటే కనుక ఇమ్మీడియట్గా తీసివేయించడం కానీ, లేకపోతే వాటి మీద కేసు బుక్ చేయడం కానీ చేయాలండి. దాని తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల మేర జాయింట్ యాక్షన్ కమిటీ అంటే police, transport, engineering, highway, municipal, మేము ట్రాఫిక్, ఈ 5 డిపార్ట్మెంట్లు కలిసి మేము ఆ యొక్క బ్లాక్ స్పాట్స్ అన్నింటినీ కూడా మేము తనిఖీ చేసి ఫర్దర్ ఇంకా కొంత అవసరం ఉంది అనేది కూడా ప్రపోజ్ చేయడం జరిగిందండి. అవి కూడా ఈ నెలలో క్లియర్ అయిపోతే మనకు హైవే టోటల్గా, R&B roads టోటల్గా కూడా మనకు ప్రమాదరహితంగా ఉంటాయండి.
క్షేత్రస్థాయిలో ఇలాంటి రూల్స్ ఫాలో చేయకుండా, అంటే కనీస ప్రికాషన్స్ కూడా పాటించకుండా హైవేల మీద, జాతీయ రహదారుల మీద వెహికల్స్ నడుపుతుంటే వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ మీరు?
సీట్ బెల్ట్ కానీ, లేకపోతే హెల్మెట్ లేకపోతే కానీ, ఈ మందు తాగి నడిపే వాళ్ళు మా యొక్క బ్రీత్ అనలైజర్ టెస్ట్లో జరిగితే వాళ్ళని కోర్టుకు అప్పగిస్తాము. వాళ్ళ యొక్క లైసెన్సు సస్పెండ్ చేయబడుతుంది. అలాగే యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన డ్రైవర్కి కూడా లైసెన్స్ సస్పెండ్ చేయబడుతుంది. ఈ రకంగా మేము ఇప్పుడు 150 లైసెన్సులు మనం సస్పెండ్ చేయడం జరిగిందండి. ప్రతి చోట కూడా ఇదే విధంగా జరుగుతుంది. అదేవిధంగా మైనర్లకు వాహనాలు driving చేయడానికి వాహనాలు ఇవ్వద్దు. మైనర్కి మీరు వాహనం జరిగేదైనా ప్రమాదం జరిగితే కనుక పేరెంట్స్కి జైలు శిక్ష పడుతుందండి.
జాతీయ రహదారి భద్రతా నియమాలు, ప్రమాణాలను పాటించని వారిపై కొరడా జులిపిస్తామని రవాణా శాఖ అధికారులు కరాఖండిగా తేల్చి చెప్తున్నా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే మాత్రం ఆ చర్యలు చేపడుతున్నారు అన్న అనుమానమే కలుగుతుంది. ఇది మేము చెప్పడం కాదు, Time9 స్క్రీన్పై ఇప్పటి వరకు ప్రసారమైన విజువల్స్ చూసిన వారికి ప్రతి ఒక్కరికి అట్టే అర్థమవుతుంది. ఇకనైనా అధికారులు నిజంగా ప్రజాశ్రేయస్సుకై కఠినంగా వ్యవహరిస్తారన్నది మాత్రం వేచి చూడాల్సిన అంశమే. అయితే అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు అన్న దానిపై మరో కథనంతో మీ ముందుకు వస్తుంది మీ Time9.